మీ అందరికీ మనస్ఫూర్తిగల నమస్కారాలు ఈరోజు మన అందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం మన సమావేశమే ఒక మంచి కార్యక్రమం కోసం గట్టిగా చెప్పాలి నేను డ్రగ్స్ అంటే ఏం చెప్తారు గంజాయి అంటే డ్రగ్స్ డ్రగ్స్ యువత గొంతు ఏమైంది సబాష్ ఈరోజు మనం చూస్తే ప్రపంచం మొత్తం అగైనిస్ట్ డ్రగ్స్ మీద అదే మరిగా ట్రాఫిక్ మీద ఒక ఉద్యమాన్ని ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాం పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళలో ఐక్యరాజ్య సమితి జూన్ ఇరవై ఆరుని డ్రగ్ వ్యతిరేక దినంగా నిర్వహించుకోవాలని నిర్ణయించారు వారిని దాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకపోవాలో తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం నేను ఒకటే కొండే యువతకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఎన్నికల ముందు నేను చాలా విషయాలు మాట్లాడాను నేను ఒక మాట కూడా చెప్పాను నేను వస్తానే ఎవరైనా రౌడీలు కానీ తోక తిప్పితే తోక కట్ చేస్తానని ఆరోగ్య చెప్పాను నేను లాండార్డులో చాలా సమస్యలు చూశాను ఆ రోజు మీరందరూ చూస్తే తీవ్రవాద సమస్య దీనివల్ల ప్రజలకు సేఫ్టీ ఉండదు ప్రజల జీవితాలన్నీ కూడా అతలాకుతలం అవుతాయనే ఉద్దేశంతో ఇంకొక పక్క రాయలసీమలో ముఠా కక్షలు కుటుంబాల్ని కుటుంబాల్ని పూర్తిగా అతమార్చే పరిస్థితి ఆ రోజు సినిమాలు కూడా తీసేవాళ్ళు నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను ఇక రాబోయే రోజుల్లో ముఠా కక్షలు ఉండడానికి వీలు లేదు అని చెప్పి రాయలసీమలో ముఠాలను అడిచివేసిన వ్యక్తిని అడిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా